Hi friends, welcome to Vanivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీ ముందుకి బేకరీ స్టైల్లో moon biscuits ఎలా చేయాలో చూపించడానికైతే మీ ముందుకు వచ్చాను అనమాట. సో పిల్లలైతే ఇంట్లోనే ఉంటున్నారు కదా ఫ్రెండ్స్, ఏదో ఒకటి కావాలని అయితే అడుగుతున్నారు. సో అందుకోసం నేనైతే ఈ రెసిపీని ఎంచుకున్నాను అనమాట. సో చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఏ విధంగా తయారు చేస్తానో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 4 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పౌడర్ లాగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. ఇలా పట్టుకున్న తర్వాత మనం దీన్ని అయితే జల్లెడలో జల్లించుకోవాలన్నమాట. ఎందుకు అంటే షుగర్ అనేది మెదగకుండా ఉన్నదనుకోండి, అలా రాకుండా ఉండడం కోసం స్మూత్గా ఉండాలని అయితే నేను జల్లించుకుంటున్నా. కంపల్సరీగా జల్లించుకోవాలి కూడా, మనకి biscuits స్మూత్గా వస్తాయి. సో ఈ విధంగా వస్తాయి కదా, ఈ విధంగా రాకుండా ఉండడం, వచ్చిన వాటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు అయితే మైదాపిండి తీసుకున్నాను అనమాట. మైదాపిండిని కూడా నేను జల్లించుకుంటున్నాను. ఒక కప్పు మైదాపిండికి 4 స్పూన్ల షుగర్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే మైదాపిండి ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇదైతే పక్కనైతే పెట్టేద్దాం. ఇప్పుడు మనం పంచదార పౌడర్ అయితే ఒక గిన్నెలో ఇలా జల్లించి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం ఒక హాఫ్ కప్పు కంటే ఒక 2 స్పూన్ల తక్కువ నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. నేను కొంచెం కొంచెంగా తీసుకొని విస్కర్తో అయితే ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. క్రీమీ టెక్స్చర్ అయితే రావాలి. 2-3 నిమిషాలు అయితే మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆగకుండా ఈ విధంగా అయితే 2-3 నిమిషాలు అయితే కలిపేసుకుంటే మనకి టెక్స్చర్ అనేది క్రీమీ లాగా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా వైట్గా కూడా వస్తుంది. చూడండి చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇందులోనే మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండిని కూడా వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా స్కిప్ అయిపోయింది, వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం కొంచెంగా నెయ్యి తీసుకొని ఇందులో కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని మన చేయితోటి ఇలా ఫింగర్స్తో రబ్ చేసుకుంటూ నెయ్యి పిండికి మొత్తాన్ని కలిసేలాగైతే మనం ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాతకి మనకి పర్ఫెక్ట్ డవ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది.
చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా పూరి పిండిలాగా మెత్తగా కాకుండా మీడియంగా ఈ విధంగా అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని దీంట్లో మందపాటి గిన్నె అయితే పెట్టేసుకోవాలి. ఒక పలసగున్న గిన్నె అయితే మీ దగ్గర ఒకవేళ సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టుకోండి. లేదు మందంగా ఉన్న గిన్నె అయితే డైరెక్ట్గా స్టాండ్ పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే మనం హీట్ అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఇది తీసుకొని మన కిచెన్ టాప్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా ఫింగర్స్ అయితే ఒత్తుకోవాలన్నమాట. కిచెన్ టాపు లేకపోయినా నార్మల్గా మనం ఎప్పుడైనా చపాతీలు చేసుకునే దగ్గరైనా చేసుకోవచ్చు. నాకైతే కిచెన్ టాప్ ఎప్పుడు ఉంటుంది, ఇక్కడే నేను చేస్తాను అనమాట. సో ఈ విధంగా అయితే మనం డవ్ని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా షేప్లో అయితే మనం ఈ విధంగా రబ్ చేసుకోవాలి. మనకి బిస్కెట్ అనేది ఎంత షేప్లో ఎంత సైజులో రావాలనేది అయితే మనం ఇందులో అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మరీ థిక్నెస్ కాకుండా అలా అని మరీ పలుసుగా కాకుండా అయితే చేసుకోవాలి. ఇంతసేపు మనం ఫింగర్స్ తోటి టచ్ చేసాం కాబట్టి ఫింగర్స్ అచ్చులు అనేది కనిపించకుండా ఉండడం కోసం ఈ చపాతీ కర్రతోటి అయితే మనం స్మూత్గా అవ్వడం కోసం నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. తర్వాత షాక్ తీసుకొని ఇలా మిడిల్లో కట్ చేసుకొని ఇలా షార్ప్గా ఉండే మూత ఉంటుంది కదా, ఇలా మూత తీసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి biscuits అనేవి పర్ఫెక్ట్గా నీట్గా అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకొని మనం ప్లేట్ అయితే మనం బేకింగ్కి రెడీ చేసి పెట్టుకున్నామో ఆ ప్లేట్లో అయితే ఒక్కొక్కటి తీసుకొని ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి మొత్తంని ఇదేలాగా biscuits రెడీ చేసుకోవాలి అనమాట. 1 by 1 ఇలా కట్ చేసుకుంటూ స్లోగా చూడండి, మీకైతే చూపిస్తున్నాను ఏ సైజులో అయితే సరిపోతుంది మనకి బిస్కెట్ అనేది. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత మిగిలిన పిండి కూడా దగ్గరగా తీసుకొని మనం దగ్గరగా తీసుకొని ఒత్తేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూరి పిండిలా దగ్గరగా చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి కూడా మనం biscuits తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి ప్యాన్ హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాతకి మనం ముందుగా పెట్టేసుకున్న గిన్నెలో ఇలా బేకింగ్ అయితే చేసుకోవాలన్నమాట. 15 to 20 minutes time అయితే పర్ఫెక్ట్గా దగ్గరుండి చూసుకోవాలండి. మనకి చూస్తే చూడండి టైంకి అయితే మనకి మంచిగా అయింది.
స్పూన్తో కానీ శాక్తో కానీ ఒకసారి మనం ఒక బిస్కెట్ని మనం కదిలించామంటే మనకి ప్లేట్కి అనేది అతుక్కోకుండా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్ బిస్కెట్ అయితే తయారైందని అర్థం అనమాట. సో మనకి biscuits అయితే రెడీ అయ్యాయి. నాకైతే 15 నిమిషాల్లోనే రెడీ అయ్యాయండి. సో ఇదే విధంగా నాకైతే 2 ప్లేట్లు పట్టాయి అనమాట. నేను నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఈ విధంగా చేసుకున్నాను. సో మనకైతే స్వీట్గా అండ్ పిల్లలైనా పెద్దలైనా తినే విధంగా బేకరీ స్టైల్లో మూన్ biscuits అయితే రెడీ అయిపోయాయి అనమాట. క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు అడగగానే మనం 10 to 15 మినిట్స్లో రెడీ చేసే రెసిపీ అనమాట. చూడండి, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. చాలా బాగున్నాయి క్రిస్పీగా, మీకు చూస్తుంటే అర్థమైపోతుంది అనమాట. సో మన వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.